Mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోలుగా ఈ మధ్యనే థియేటర్స్ లో విడుదలైన multi starrer Indian cinema R R R. Baahubali cinema తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన సినిమా ఇది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాలో రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజు పాత్రలో కనిపించగా ఎన్టీఆర్ కుమురం భీం పాత్రలో కనిపించారు. అంచనాలకు మించి ప్రేక్షకులను అలరించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లతో రికార్డుల వర్షం కురిపించింది. కొన్ని ప్రాంతాల్లో బాహుబలి కలెక్షన్లను సైతం దాటేసి ఈ సినిమా సరికొత్త రికార్డులు సృష్టించింది. ఇక ఈ సినిమా హిందీ డిజిటల్ రైట్స్ ని డిజిటల్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకోగా తెలుగు, తమిళం, మలయాళం మరియు కన్నడ భాషల డిజిటల్ రైట్స్ ని జీ ఫైవ్ వారు సొంతం చేసుకున్నారు. ఇక ఈ సినిమా మే ఇరవైన జీ ఫైవ్ మరియు నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ కాబోతోంది. అభిమానులు కూడా ఈ సినిమాని మళ్లీ చూసేందుకు అంతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడే వచ్చిన మెలిక కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మే ఇరవైవ తేదీన ట్రిపుల్ ఆర్ చూడాలనుకుంటే సదరు స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ కి సబ్స్క్రైబర్లు కొంత మొత్తంలో డబ్బు చెల్లించాలని వార్తలొస్తున్నాయి. ఇక జూన్ మూడు నుంచి ఆయా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ లో ట్రిపుల్ ఆర్ యూజర్లందరికీ అందుబాటులో ఉండనుందని సమాచారం.